హలో అందరికీ, welcome back to Mom and Shanvi Vlogs. ఈరోజు ఇంకో ఇంట్రెస్టింగ్ షాపింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేనైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో షాపింగ్ చేయబోతున్నాను. ఇది gachibowliలో ఉంది. So present Ramzan and Ugadi offers ఇక్కడ బాగా నడుస్తున్నాయి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇక్కడ ఉంది. సో ఏ ఏ చీరల మీద ఏ ఏ ఆఫర్స్ ఉన్నాయో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. సో చెప్పాను కదా, రంజాన్ అవ్వడంతో ఇలా ఎంట్రన్స్లోనే ఇలా చక్కగా మూన్ షేప్లో మనకి welcome చెప్తున్నారు, హ్యాపీ రంజాన్ అని. ఇక షాపింగ్ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లోనే ఇలా ఎంటర్ అవ్వగానే ఇలా రెడీ టు వేర్ శారీని ఇలా బొమ్మకి వేశారనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred ninety five rupees.
Nine
ఇలా ప్రతి శారీ మీద ఆఫర్ అయితే ఇక్కడ నడుస్తుంది. ఎంఆర్పి ప్రైస్ మీద ఎంతో కొంత డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఇచ్చారు ప్రతి శారీ మీద. సో ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీస్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అనమాట. ఈ శారీస్ రేంజ్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రేంజ్ మధ్యలో ఉన్నాయి. కొన్ని శారీస్ మీద అయితే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది. కొన్ని శారీస్ అయితే టూ తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అప్లై అవుతుంది అనమాట. అంటే బై వన్ గెట్ వన్ లాగా. కొన్ని అయితే సింగిల్ పీస్ తీసుకోవచ్చు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో.
ఇక్కడ
చూపిస్తున్నవన్నీ fancy sarees up to fifty percent ఉన్నాయి. అంటే ప్రతి దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ లేదు.
ఇక్కడ
ఇక్కడ చూపిస్తున్న ఈ ఎల్లో శారీ వచ్చేసి టూ తీసుకుంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ అని పెట్టారు. అంటే ఇక్కడ చూపిస్తున్న ఈ ఫ్యాన్సీ శారీస్లో ఏవైనా టూ సెలెక్ట్ చేసుకోవచ్చు నైన్టీన్ థర్టీ ఫైవ్కి. ఇక్కడ చూపిస్తున్న ఈ శారీస్ అన్నీ కూడా టూ పీసెసే, అంటే బై వన్ గెట్ వన్ లాగా అనమాట. ఎంఆర్పి ప్రైస్ తీసుకొని టూ పీసెస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న ఈ బ్లూ శారీ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అనమాట. ఈ గ్రీన్ శారీ కూడా చాలా బాగుంది. చాలా మంది ఎందుకో గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లోనే శారీ సెలెక్ట్ చేసుకుంటున్నారు, నేను చూశాను. సో ఎక్కువ గ్రీన్ అండ్ రెడ్ శారీసే ఉన్నాయి. ప్రజెంట్ ఫెస్టివల్ అవ్వడంతో చాలా రష్గా ఉంది. నేను కొన్నిటికి మాత్రమే ప్రైజెస్ చూపించడానికి ట్రై చేశాను, ఎందుకంటే నేను వీడియో తీస్తుంటే మధ్య మధ్యలోకి అందరూ వచ్చేస్తున్నారు. సో నాకు చాలా కష్టమైంది తీయడానికి, చాలా రష్గా ఉంది. సో కొన్నిటికి మాత్రమే ప్రైజెస్ చూపించాను. ఇక్కడ చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి ఆర్గన్జా టైప్ అనమాట. ఆఫర్ ప్రైస్ వచ్చేసి నైన్ సిక్స్టీ ఫైవ్ అని మెన్షన్ చేశారు. తర్వాత ఇక్కడ ఈ శారీ వచ్చేసి మనకి ఫ్యాన్సీ టైప్ అనమాట. ఇవన్నీ almost eleven hundred twelve hundred రేంజ్లో ఉన్నాయి. తర్వాత ఇక్కడ సీకో శారీస్ని చూపిస్తున్నాను. వీటి మీద అయితే ఏ ఆఫరు లేదు, ఎందుకో మరి వీటి మీద పెట్టలేదు. బట్ ప్రతి శారీ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రేంజ్ మధ్యలో ఉంది.
ఫిఫ్టీన్
చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్న ఈ బ్లూ శారీ అయితే బాగుంది. అలాగే ఎల్లో, రెడ్, ఇలా గ్రీన్, పింక్ చాలా కలర్స్ ఉన్నాయి. వాటిలోనే ఇటువైపు వేరే డిజైన్లో కూడా ఇలా ఉన్నాయి. కొంచెం పెద్దవాళ్ళకు కూడా ఈ శారీ చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ ఫైవ్ అనమాట. వాటిలోనే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇప్పుడు వస్తున్న గ్యాప్ బోర్డర్లో కూడా ప్రజెంట్ మనకి ట్రెండింగ్ కదా, వాటిలో కూడా సీకో శారీస్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫార్టీ ఫైవ్. ఇది ఒక డిజైన్ అనమాట. ఈ బ్లూ శారీ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఎయిటీ ఫైవ్. సో వాటిలో కూడా ఇలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ నేను మీకు చూపిస్తున్న శారీస్ వచ్చేసి బెనారస్ శారీస్. ఎక్కువ బెనారస్ శారీస్ తీసుకుంటున్నారు అందరూ. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. అంటే almost two thousand five hundred range లోపే మనకి ఈ బెనారస్ శారీస్ దొరుకుతున్నాయి. సో ఈ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో కూడా శారీ చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా మన రేంజ్లోనే ఉంది, నైన్ నైంటీ ఫైవ్ మాత్రమే. సో అన్నిటి మీద ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి, కాకుంటే వీటి మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లేదు. ఇక్కడ చూపిస్తున్న ఈ పర్పుల్ శారీ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ అనమాట. ఈ బెనారసీ శారీస్లో చాలా కలర్స్ ఇలా మంచి మంచి బోర్డర్స్తో చాలా వెరైటీస్ ఉన్నాయి. వీటిలో అయితే నాకు చాలా బా మోడల్స్ బాగా నచ్చాయి. మీరు కూడా ఇలాంటివి తీసుకోవచ్చు, ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవే కదా. మనకి మంచి మంచి కలర్స్ ఉన్నాయి, కట్టుకుంటే మనకి పట్టు చీర లుక్ వస్తుంది అనమాట. అలా ఉన్నాయి ఈ శారీస్ అన్నీ. నెక్స్ట్ చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి బోర్డర్ ఎల్లో వచ్చింది, పైన బోర్డర్ ఏమో ఇలా పింక్ షేడ్లో వచ్చింది. త్రీ కలర్ కాంబినేషన్స్లో ఈ శారీ వచ్చింది. ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి two thousand five hundred fifty. ఇలా త్రీ కలర్స్ వచ్చిన శారీస్ షేడ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఈ ఎల్లో రెడ్ శారీ కూడా టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడ్డానికి, కట్టుకుంటే కూడా కాస్ట్లీ చీర లుక్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి మంచి సాఫ్ట్ సిల్క్లో ఇలా పైన వర్క్ వచ్చింది. ఇది చాలా లుక్ వస్తుంది మనం కట్టుకుంటే. దీని ప్రైస్ వచ్చేసి two thousand four hundred fifty rupees అనమాట. థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది ఈ శారీ మీద. నెక్స్ట్ చూపిస్తున్న ఈ గోల్డ్ కలర్ శారీ వచ్చేసి three thousand six fifty rupees ఉంది. ఇది చాలా వెయిట్ ఉంది, దీని మీద వర్క్ కూడా వచ్చింది ఇలా స్టోన్స్ స్టోన్స్తో. మేబీ క్లియర్గా కనిపించకపోవచ్చు, కానీ కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. నెక్స్ట్ చూపిస్తున్న వైన్ కలర్ శారీ కూడా ఇలా చికెన్ కారీ వర్క్ లాగా వచ్చింది.
ఈ చికెన్
బోర్డర్ కూడా హెవీగా ఉంది. ఈ శారీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఇలా డోలా సిల్క్ శారీస్లో కూడా ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ చూపిస్తున్న ఈ బెనారసీ శారీ కూడా చాలా బాగుంది, కట్టుకుంటే భలే లుక్ వస్తుందన్నమాట. విత్ పర్పుల్ అండ్ ఇలా పింక్ షేడ్లో చాలా నచ్చింది నాకు. నెక్స్ట్ చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి ఇది కూడా బెనారసీ శారీనే. మంచి పర్పుల్ కలర్లో బో బ్లూ కలర్ బోర్డర్ వచ్చేసింది. ఈ శారీ కూడా చాలా బాగుంది, మంచి లుక్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి two thousand three hundred ninety five. Cloth కూడా చాలా సాఫ్ట్గా ఉంది, రిచ్ లుక్ వస్తుంది అనమాట. ఇది కూడా బెనారసీ శారీనే, ఎల్లో విత్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో విత్ పింక్ బోర్డర్లో వచ్చింది. చాలా లుక్ వచ్చింది ఈ శారీ కూడా, నాకైతే చాలా బాగా నచ్చింది. దీని ప్రైస్ కూడా same two thousand three hundred ninety five రూపీసే. ఈ శారీని కనుక మనం కట్టుకుంటే చాలా మంచి రిచ్ లుక్ వస్తుందన్నమాట. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, ఒక్కసారి మీరు కూడా చూసేయండి. నెక్స్ట్ చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి ఎయిటీన్ నైంటీ ఫైవ్ అనమాట. ఇది కూడా సాఫ్ట్ సిల్క్ అనమాట అండ్ లైట్ వెయిట్లో ఉంది. ఇవన్నీ కట్టుకుంటే మనకి లుక్ తెలుస్తుంది, ఇలా చూస్తే ఇలాగే అనిపిస్తాయి, కానీ కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. నెక్స్ట్ చూపిస్తున్న ఈ శారీ కూడా పైతానీ శారీ. ఇలా లైట్ రోజ్ వైట్ షేడ్లో వచ్చింది. దీనికి పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. దీని ప్రైస్ కూడా two thousand three hundred ninety five rupees. తర్వాత ఇక్కడ చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి జార్జెట్లో పైతానీ బోర్డర్ వచ్చింది. దీనికి ఇలా బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్లూ షేడ్లో వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. దీని ప్రైస్ కూడా two thousand three hundred. Next చూపిస్తున్న ఈ గ్రే కలర్ శారీ వచ్చేసి ఇలా చికెన్ కారీ వర్క్తో బిగ్ బోర్డర్లో గోల్డ్ కలర్ బోర్డర్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి two thousand two hundred fifty rupees అనమాట. ఇది కూడా కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. నెక్స్ట్ చూపిస్తున్న ఈ రెడ్ శారీ వచ్చేసి బ్రైడల్ వేర్లా అనిపించింది, చాలా బాగుంది. బిగ్ బోర్డర్ వచ్చేసి ఇలా రెడ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో. దీని ప్రైస్ వచ్చేసి three hundred one fifty rupees. దీనికి బ్లౌజ్ ఇలా డార్క్ గ్రీన్ కలర్ షేడ్లో వచ్చింది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ నేను మీకు చూపిస్తున్న శారీస్ వచ్చేసి వడ్డానం శారీస్ అనమాట. ఈ శారీస్ మీద అయితే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంది. వడ్డానం శారీస్ పెట్టి ఇలా వడ్డానం కూడా ఇక్కడ పెట్టారు. వీటిలో కొన్ని శారీస్ నేను మీకు చూపిస్తున్నాను, అవి కూడా చూసేయండి. వీటిలో ఏ శారీ అయినా సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అనమాట ఆఫర్ ప్రైస్లో. ఇక్కడ చూపిస్తున్న ఈ గ్రీన్ శారీ వచ్చేసి ఇలా బోర్డర్ డార్క్ రెడ్ కలర్ షేడ్లో కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది. తర్వాత ఈ శారీ వచ్చేసి గోల్డ్ అండ్ ఫుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, కూడా లుక్ వైజ్ బాగుంది.
పర్పుల్ ఇది
నెక్స్ట్ చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి టిష్యూ శారీ లాగా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సేమ్ అనమాట, సిక్స్టీన్ నైంటీ ఫైవ్ ఏది పిక్ చేసుకున్నా.
కొన్నిటి
వీటి మీద ఓన్లీ ఎంఆర్పీనే మెన్షన్ చేశాడు, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ ఫైవే. ఇవన్నీ టిష్యూ శారీస్ లాగా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న ఈ light green shade tissue sari కూడా సిక్స్టీన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఇది కూడా మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్లో బాగుంది, విత్ పింక్ బోర్డర్ వచ్చింది, అంటే పింక్ బ్లౌజ్. నెక్స్ట్ చూపిస్తున్న ఈ శారీ కూడా బాగుంది, దీని ప్రైస్ కూడా సిక్స్టీన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అనమాట. తర్వాత సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఇలా డబల్ బార్డర్లో శారీ వచ్చింది. దీని ప్రైస్ కూడా సేమ్ సిక్స్టీన్ నైంటీ ఫైవ్.
దీని
ఇది కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. నెక్స్ట్ చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి ఇలా చికెన్ కారీ వర్క్ గ్రీన్ శారీ మీద ఇలా పింక్లో పైతానీ బార్డర్ వచ్చింది.
చికెన్
ఇది చాలా హెవీగా ఉంది, బాగా నచ్చింది, ఎందుకంటే ప్రెసెంట్ పైతానీ ట్రెండింగ్ కదా.
నాకు దీని ప్రైస్ వచ్చేసి three thousand three hundred fifty rupees.
తర్వాత ఇక్కడ చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి నారాయణపేట శారీ. దీని ప్రైస్ నైన్ నైంటీ ఫైవ్. ఇలా బిగ్ బార్డర్లో శారీ గ్రే కలర్లో వచ్చి చాలా బాగుంది. మనము ఫ్రాక్స్ అవి స్టిచ్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ నేను చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి two thousand seven hundred ninety five. ఇలా శారీ అంతా గోల్డ్ కలర్ షేడ్లో ప్రింట్ వచ్చి రెడ్ బోర్డర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. తర్వాత ఇక్కడ చూపిస్తున్న ఈ శారీ డోలా సిల్క్ శారీ. శారీ ఇలా గ్రీన్ కలర్లో వచ్చి బోర్డర్ రెడ్లో వచ్చింది. తర్వాత ఇక్కడ చూపిస్తున్న ఈ శారీ కూడా పైతానీ శారీ. ఇది కూడా same two thousand three hundred ninety five. దీని మీద మంచి పిచ్వాయి వర్క్తో ఇలా డిజైన్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి నేను ఫ్యాన్సీ సిల్క్ శారీస్ చూపించబోతున్నాను. ఇవన్నీ మనకి బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ అనమాట. ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నా ఇలా బోర్డర్ కట్ వర్క్లో వచ్చేసి మంచి ఫ్లోరల్ డిజైన్తో ఇలా డిఫరెంట్ కలర్స్లో శారీస్ ఉన్నాయి. వీటిలో ఏదైనా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు లెవెన్ ఫిఫ్టీకి. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్. వీటిలో కూడా ఇలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇలా పింక్ కలర్, గ్రీన్ కలరు. ఇవి మనం ఎవరికైనా పెట్టడానికి చాలా బాగుంటాయి అన్నమాట. సింపుల్గా అండ్ మంచి లుక్తో ఉన్నాయి. ఈ శారీస్ కూడా బాగున్నాయి. వాటిలోనే ఇదొక డిజైన్. ఇది ఇది two quantity fourteen ninety five, అంటే బై వన్ గెట్ వన్ లాగా టూ శారీస్ తీసుకోవాల్సిందే. కొన్నేమో ఒక సెవెన్ వన్ క్వాంటిటీలో ఉన్నాయి. తర్వాత ఇవన్నీ కొన్ని సిల్క్ శారీస్, ఇవన్నీ థౌజండ్ ఆ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ చూపిస్తున్నవి నార్మల్ సిల్క్ శారీస్. ఇవన్నీ మనకి టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. వీటన్నిటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది. నెక్స్ట్ తర్వాత నేను చూపించబోయి సాఫ్టీ సిల్క్ శారీస్ అన్నమాట. వీటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది. వీటిలో ఇలా బాందిని సిల్క్ శారీస్ ఇలా చాలా కలర్స్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. బాందిని శారీస్ కావాలనుకునే వాళ్ళు ఇలా సింపుల్గా ఇక్కడ ట్రై చేయొచ్చు. ఇవి మనకి సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి.
నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న ఈ శారీస్ వచ్చేసి షిఫాన్ శారీస్ అన్నమాట. వీటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది. వీటిలో ఇలా డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ శారీస్ ఉన్నాయి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒకసారి ఇలా పింక్ షేడ్లో వచ్చి గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చింది. ఇవన్నీ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి.
నెక్స్ట్
నెక్స్ట్ చూపిస్తున్న శారీస్ ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. వీటి మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది, లేదా బై వన్ గెట్ వన్ ఉంటాయి. ఇలా కొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేయండి. ఇక్కడ చూపిస్తున్న ఈ green sari with pink border వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అనమాట. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయి విత్ డిఫరెంట్ కలర్స్లో. మనకి ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ అవ్వడంతో ఇక్కడ చాలా రేంజ్ ఆఫ్ కాటన్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ కాటన్ శారీస్ అన్నమాట. ఒకసారి అవి కూడా చూసేయండి. ఇవి కొంచెం high range cotton saris. Normal saris కూడా ఉన్నాయి. నార్మల్ కాటన్ శారీస్ వచ్చేసి two cotton saris twelve hundred, thirteen hundred అలా మెన్షన్ చేశారు. ఇవన్నీ ఈ ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీస్ అన్నీ నార్మల్ కాటన్ శారీస్.
అవి కూడా ఒకసారి చూసేయండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో డిఫరెంట్ డిజైన్స్లో మంచి మంచి కాటన్ శారీస్ ఉన్నాయి. కాటన్ శారీస్ కోసం వెతికే వాళ్ళు ఒక్కసారి
ఈ బ్రాంచ్ని విజిట్ చేయండి.
సో చూసారు కదా, ఇవాల్టి ఈ వీడియోలో నేను మీకు చూపించిన డిఫరెంట్ రేంజ్ ఆఫ్ శారీస్. ప్రతి శారీ మీద ఏదో ఒక ఆఫర్ అయితే నడుస్తుంది. మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఫెస్టివల్కి షాపింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇక్కడికి వచ్చి ఒక్కసారి విజిట్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏ శారీ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.